పెళ్ళికొడుకైతే మళ్ళీ వస్తాడు, వచ్చి ఆ రోజు కరెక్ట్గా మాట్లాడలేం కదా, ఈ రోజైనా మాట్లాడుకుందాం రా అని చెప్పేసి ఇంకా దాత్రి చేయి పట్టుకొని అలా లాక్కెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా జగదాత్రికి పట్టరాని కోపం వస్తుంది. అసలు ఏం చేయాలని తనకి అర్థం కాదు. ఇంకా అతను పువ్వు ఇచ్చి రా వెళ్దామని చెప్పేసరికి ఇంకా కోపంలో జేడి ఇంకా ఇలా తోస్తుంది. తోసేసరికి ఇంకా పెళ్ళికొడుకు అక్కడికి వెళ్ళి పడిపోతాడు. పడగానే ఇంకా అందరూ షాక్ అవుతారు. ఏంటి అమ్మా జగదాత్రి ఇంత బలం ఉందేంటి నీకు అని చెప్పేసి ఇంకా నిషి వాళ్ళ అత్తయ్య అనడంతో అదేం లేదత్తయ్య అని చెప్పేసి ఇంకా జగదాత్రి కవర్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా మేఘన అంటుంది, ఎంతైనా పోలీస్ ఆఫీసర్ కదా, ఇంకా ఆ మాత్రం బలం లేకుంటే ఎలా అని చెప్పేసి తను ఒక్కసారిగా నోరు జారడంతో ఇంకా జగదాత్రి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అదేంటి ఈ జగదాత్రి పోలీస్ ఆఫీసరా అని చెప్పేసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా యువరాజ్ కూడా అదేంటి జగదాత్రి పోలీస్ ఆఫీసరా అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంత ఇంతలో అసలు జేడీ ఏం చెప్పనుందనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.